దుర్మార్గుడా, ఇంకొకసారి నా ఒంటి మీద దెబ్బ పడిందో నిన్ను నేను చంపి తీరుతాను అని ఆవేశంతో ఊగిపోసాగింది రమ్య. ఏంటి చంపుతావా? ఏది చంపు చూస్తాను అని మరోసారి ఫడేలమని కొట్టాడు. ఇక్కడ నువ్వు మంచివాడు అనుకున్నాను, ఎన్ని ప్రేమ మాటలు చెప్పేవు, నేను లేకుండా బ్రతకలేనన్నావు, మంచి ఉద్యోగాలు ఇద్దరం చేసుకుంటే హ్యాపీగా బ్రతుకుదాం, మీ అమ్మ నాన్న ఒప్పుకోకపోయినా నా దగ్గరకు వచ్చాయి అన్నావు. ఈ మాయ మాటలు నమ్మాను. నాకిప్పుడు తెలిసిందిరా ప్రేమ అన్నది ఒట్టి బూటకం అని. ఇలాంటి వెధవలు దాన్ని వాడుకుంటున్నారు. నీకు సిగ్గు లేదురా? ఉద్యోగం చేసి ఈ ఇంటిని నడుపుకొస్తున్నాను, నా ఒంటి మీద బంగారం అంతా అమ్మేశావు మొగుడు కోసం. నాన్న మాట విననందుకు నాకు తగిన శాస్తి జరిగింది అని అనగానే, వాళ్ళ గురించి నా దగ్గర ఎత్తకు అని అనగానే, అవునరా నీలాంటి వెధవ దగ్గర వాళ్ళ గురించి ఎత్తకూడదు అని అంటూ ఉండగానే మెడలో గొలుసు లాక్కోవడానికి దగ్గరికి రావడంతో అంతా ఉపయోగించి ఊపు తోసి అక్కడే ఉన్న కత్తి చేతిలోకి తీసుకొని, ఈ రోజు నేను చంపి తీరుతాను, ఇలాంటి వాళ్ళు ఉండకూడదు అంది రమ్య.